Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. So last video జాతర వీడియోలోని సెకండ్ పార్ట్ మీతో షేర్ చేసుకుంటానని చెప్పాను కదా. జాతరలోకి వెళ్ళగానే సబ్స్క్రైబర్స్ కనిపించారన్నమాట. పక్కనే కనిపిస్తున్నటువంటి వాళ్ళైతే నేమ్స్ భవ్య అండ్ అలానే తేజు అని చెప్పారన్నమాట. అండ్ చాలా చాలా బాగా మాట్లాడారు. ఒక 10 to 15 minutes వాళ్ళతో టైం స్పెండ్ చేసి ఇంకాసేపు బయటకు వెళ్ళిన తర్వాత కామెడీ గారు అని చెప్పి సో ఆవిడ కూడా మాట్లాడారు. చాలామంది సబ్స్క్రైబర్స్ కనిపించారు, ఒక 10 to 15 members. But నా వీలైనంత మట్టుకే నేను వీడియో షూట్ చేశాను. ఓకే, వీడియోలో అయితే కనుక రియల్ మ్యూజిక్ ఎక్కువ యాడ్ చేశాను. చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఎంత బాగా జరుగుతుంది అనేది ఈ జాతర మహోత్సవం అనేది మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.
ప్రతి ఏటా జరిగే ఈ అమ్మవారు కాటుమోయమ్మ అమ్మవారు మహాలక్ష్మి అమ్మవార్లకు సంబంధించి అడబాల దేవుడు తాతగారు అని చెప్పి ఆయనకి అమ్మవారు కనిపించడం, అమ్మవారు వాలడం, తర్వాత పూనకంతో ఇలా జాతరలోని ఈ విధంగా కనిపించడం జరుగుతుంది. సో ఆయన కాలం చేసిన తర్వాత నుండి వాళ్ళ కుటుంబ సభ్యులు అనేది వాళ్ళకి ఇలా అమ్మవారు కనిపించి ఇలా పూనకంతో ఉండడం అనేది ఎప్పటి నుండో వస్తున్నటువంటి పద్ధతి మాట. సో దానికి సంబంధించి ఇక్కడ అదే జరుగుతుంది. వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఒక అతనికి మళ్ళీ ఇలా అమ్మవారు కనిపించడం అనేది జరుగుతుంది అన్నమాట.
మూసిన ముత్యాలకే మరుగులు, ఆశల చిత్తానికే అలవోకలు.
జాతరలోని ఇలా ఒకదానికి మించిన ఇంకొక పర్ఫార్మెన్స్లు అనేవి చాలా చాలా జరుగుతూ ఉంటాయన్నమాట. ఎంత ఎంటర్టైన్మెంట్గా ఉంటుందంటే వీడియో ఎండ్లో మీరే కంప్లీట్గా చూసి కామెంట్స్ పెడతారు. నేను చెప్పిన మాటలను బట్టి వీడియోలో చూసా మీకే మంచి ఫీల్ వస్తుంది అని అన్నప్పుడు మేము రియల్గా ఆ ఫీల్ని ఎంజాయ్ చేసాం. చాలా చాలా బాగుంటుందన్నమాట. అమ్మవారికి సంబంధించిన చూసినప్పుడు గూస్ బంప్స్ కూడా వచ్చేసాయి. బట్ ఈ జాతరలోని నాకు బాగా స్పెషల్గా నచ్చిన థీమ్ అయితే ఇదేనండి. వెంకటేశ్వర స్వామి థీమ్ నాకు బాగా నచ్చింది. ఇంకా చాలా థీమ్స్ కూడా ఉన్నాయి.
మూసిన ముత్యాలకే మరుగులు, ఆశల చిత్తానికే అలవోకలు.
రే ఎక్క మనగానే ఎక్కేసావు, ఏడో టేబుల్ రాదు. తమ్ముడు దా, అమ్మ నాన్న ఎక్కడున్నారు? దా. ఏడో ఎక్కువ రాదంట తమ్ముడు, అడిగి ఏడో క్లాస్ అంట.
అలానే ఈవినింగ్ సరిగమప ఆర్కెస్ట్రా ఈవెంట్ కూడా జరిగింది. దానికి సంబంధించి డ్యాన్స్ చేయడానికి ఢీ పండు అంటారు కదా, ఆయన వచ్చారన్నమాట.
చలో once again Power star.
hello.
Ladies and gentlemen, boys and girls, and all the fans, here comes the Power King. And Call him
మా ఊరు కాటరన్పాడు గ్రామంలోని చిరంజీవి అండ్ అలానే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు చాలా చాలా ఎక్కువ అన్నమాట. బేభత్సంగా ఈ ఈవెంట్లో ఎక్కువ సాంగ్స్ ఆల్మోస్ట్ అవే ఎక్కువ వినిపించాయి. చాలా చాలా బాగా జరిగింది ఇది కూడా. బట్ మేము జస్ట్ కొన్ని ప్లేసెస్లోనే అలా ఒక కొన్ని రౌండ్స్ వేసేసి తర్వాత మేము ఇంటికి వెళ్ళిపోయాము. మిగిలినంతా కూడా మా మేనల్లుడు తేజ అయితే ఈ వీడియోస్ అన్నీ కూడా షూట్ చేసి ఇచ్చాడు. So first of all especially ఈ వీడియో ద్వారా తనకి thanks చెప్తున్నాను, because ఈ వీడియోస్ అన్నీ మీరందరూ చూస్తున్నారంటే తన వల్లనే అన్న ఫీల్లోని.
సో ఇక్కడ పవర్ స్టార్ అభిమానులు
స్పెల్లింగు కొట్టాడు సొల్లింగు కళ్ళల్లో ఫైరింగు. It's a brand new song to sing.
Once again power star అభిమానులు. మాకింత చక్కటి సరిగమ ఆర్కెస్ట్రా అండ్ ఈవెంట్స్కి ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు, కమిటీ సభ్యులకు, మరి ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి స్పెషల్ thank మా సరిగమ ఆర్కెస్ట్రా నుంచి తెలియజేసుకుంటూ, ఈ రోజు సరిగమ ఆర్కెస్ట్రాలో అల్టిమేట్ అన్లిమిటెడ్ ఈవెంట్ జరుగుతుంది కాబట్టి క్రౌడ్ కూడా ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయారు. బాయ్స్, మీలో ఎంత ఎనర్జీ ఉందో అంత గట్టిగా ఓ వేసుకోవాలి. నెక్స్ట్ సాంగ్లోకి వెళ్ళిపోవచ్చు. రెడీ?
మండే ఎండలో ఐస్ క్రీమ్ బండిలా కూల్ క్యూట్ గా ఉందే అందం.
రెండే కళ్ళతో దండం కన్నుల చూపుల.
అమ్మడు, let's do కుమ్మడు. Yo guys, this is not a mass song. This is the boss song.
అమ్మడు, let's do కుమ్ముడు.
Super.
వరాహరూపం దైవవరీష్టం, వరాహరూపం దైవవరీష్టం.
ఓకే, ఇప్పటి వరకు చూసారు కదండి, అన్నీ ఒకదాని తర్వాత నెమ్మదిగా జరుగుతాయి. ఈవినింగ్ అయితే ఆర్కెస్ట్రా జరిగిన తర్వాత ఇంకా తెల్లవారుతూ నెమ్మదిగా ఉన్న టైంలో, అంటే ఇంచుమించు మిడ్ నైట్ 12, 1 గంట, ఇంచుమించు 2, 3 వరకు కూడా ఈ ఊరేగింపు అనేది జరుగుతుంది. బుట్ట బొమ్మలు ఇప్పటి వరకు ఇవన్నీ చూసారు కదా. ఆ ఎంటర్టైన్మెంట్ అయిపోయిన తర్వాత ఇంకా 3 గంటల నుండి 4:30 గంటల వరకు, అంటే గంటన్నర పాటు ఈ క్రాకర్స్ అనేవి కాలుస్తారు. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకొంచెం తెల్లవారిన తర్వాత నిప్పుల గుండం అనేది కార్యక్రమం ఉంటుంది. అది 5 గంటల నుండి 6:30 గంటల వరకు ఇవన్నీ కూడా ఇలా కంప్లీట్ అవుతుందన్నమాట అండి. ముందు రోజు ఉదయం నుండి మళ్ళీ మరుసటి రోజు ఉదయం వరకు కూడా ఇలా 24 అవర్స్ కంప్లీట్గా జాతర అనేది చాలా చాలా అద్భుతంగా, వైభవంగా, ఘనంగా జరుగుతుందన్నమాట. ఈ మహోత్సవం అనేది ఎవ్రీ ఇయర్ మీతో షేర్ చేసుకుంటున్నాను. బట్ ఈ సంవత్సరం ఇంకా స్పెషల్గా కూడా జరిగాయి. ఎందుకంటే కొత్తగా అమ్మవారి విగ్రహ ప్రతిష్ట, అలానే ఈ ఆలయ ప్రతిష్ట అనేది జరగడం వలన ఇంకా కాస్త స్పెషల్ అట్రాక్షన్స్ అనేవి ఎక్కువగా పెట్టారన్నమాట.
సో క్రాకర్స్ ఉంటాయి, ఒకదాని మించింది ఇంకొక స్పెషల్స్ మాట. చాలా చాలా అద్భుతంగా ఉంటాయి అన్నమాట. సో ఎవ్రీ ఇయర్ ఇలానే జరుగుతుందండి. ఎంత బాగా జరుగుతుందంటే ఎక్కడెక్కడో పక్క పక్క ప్రాంతాలు, పక్క పక్క ఊర్లో నుండి కూడా చాలామంది వస్తారు. సో మేము బిల్డింగ్స్ పై నుండి చూస్తుంటాం కదా ఊరేగింపు, బుట్ట బొమ్మలు, జాతర అంతా కూడాని. అలా బిల్డింగ్ నుండి కిందకి చూస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి జనాలు ఉంటారే, అందరూ కూడా చీమల్లా కనిపిస్తారన్నమాట. మొత్తం ఊరంతా నిండిపోయేంత జనం ఉంటారండి. చాలా చాలా బాగా జరుగుతుంది కాబట్టి ఓకే, ఈ వీడియో ఈరోజు ఎంతమంది మన కాట్రనపాడు సభ్యులు చూస్తున్నారు నాకు కామెంట్ చేసి చెప్పండి ఎవరైనా పర్సన్స్ ఉంటే. అండ్ అలానే ఈ వీడియోకి ఇంట్రో కూడా ఇవ్వలేదు, ఏమనుకోకండి. అండ్ మిగిలిందంతా కూడా చూసి ఎంజాయ్ చేయండి. అలానే ఇంక ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేసేస్తాను. నెక్స్ట్ వచ్చేటువంటి వీడియో అయితే మా మేనత్త వాళ్ళు ఏటపోతలు వేసుకున్నారు, మొక్కులు అవి ఉన్నాయన్నమాట. మా పెద్దమ్మ, పెద్దనాన్న, చిన్నన్నలు, చిన్నమ్మలు, అలానే మేనత్తలు, మావయ్యలు, కజిన్స్, మా అక్క చెల్లెలు అందరం ఉన్నాం. అందరం ఈ సందర్భంగా కలుసుకున్నాం. సో చాలా బాగా జరిగింది అది కూడా. సో ఆ వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, good night, bye bye.